Hello friends, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటి 30 ఏళ్ళు ఎలా ఉంది? మొదటి సార్వత్రిక ఎన్నికలు ఎలా జరిగాయి? రాష్ట్రాల విభజన ఎలా జరిగింది? రాజకీయ వ్యవస్థలో ఐఎన్సి పాత్ర ఏంటి అనేది ఈ వీడియోలో మనం చాలా క్లియర్గా డిస్కస్ చేసుకోబోతున్నాం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆలస్యం ఎందుకు ఆచార్యపుత్ర, let's get started. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తొలి సంవత్సరాలు నిర్ణయాత్మక పాత్రను పోషించాయనడంలో సందేహం లేదు. దేశ ఐక్యత, సమగ్రత అంటే నేషనల్ యూనిటీ అండ్ ఇంటిగ్రిటీని కాపాడడం, సోషల్ అండ్ ఫినాన్షియల్ చేంజెస్ చేయడం, ప్రజాస్వామిక వ్యవస్థ పనిచేసేలా చూడడం అన్నవి దేశం ముందున్న మేజర్ ఛాలెంజెస్. ఈ సమస్యలలో ఒకదానికొకటి సంబంధం ఉండి సమతౌల్యం దెబ్బతినకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి వచ్చింది. అంటే ఫర్ సపోజ్ ప్రజాస్వామ్యాన్ని వదిలిపెట్టి దేశాన్ని డెవలప్ చేయడం, యూనిటీ అండ్ ఇంటిగ్రిటీని సాధించడానికి వీలు లేదు. జరిగితే అన్నీ సమానంగా జరగాలి, ఏ ఒక్క అంశాన్ని కూడా వదిలిపెట్టే వీలు లేదు. టాపిక్ నంబర్ 1, మొదటి సార్వత్రిక ఎన్నికలు అంటే ఫస్ట్ ఎలక్షన్స్. కొత్త రాజ్యాంగం కింద నిర్వహించబోయే మొదటి సార్వత్రిక ఎన్నికలు భారతీయ ప్రజాస్వామ్యానికి ఎంతో కీలకమైనవి. ఈ ఎలక్షన్స్ అక్టోబర్ 25, 1951 నుంచి ఫిబ్రవరి 21, 1952 వరకు జరిగాయి. వేరే దేశాలలో లాగా ముందుగా ఆస్తి ఉన్న వాళ్ళకి, తర్వాత ఇతర సామాజిక వర్గాలకు ఓటు హక్కును దశల వారీగా విస్తరింప చేయకుండా భారతదేశంలో ఉన్న వయోజనులందరికీ ఒకేసారి ఓటు హక్కును కల్పించారు. ఫర్ సపోజ్ స్విట్జర్లాండ్లో అప్పటి వరకు మహిళలకు ఓటు హక్కు ఉండేది కాదు. వారికి 1971లో ఓటు హక్కును కల్పించారు. అయితే ఎన్నికలు నిర్వహించడంలో దేశం ఎదుర్కొన్న మేజర్ ఛాలెంజ్ వచ్చేసి జనాభాలో చాలామందికి చదవడం ఇంకా రాయడం రాకపోవడం. చదవడం ఇంకా రాయడం రాని వాళ్ళు వాళ్ళు తమ ఎంపికను ఎలా తెలియజేస్తారు అనేది అతిపెద్ద టాస్క్గా మారింది. అయితే ఈ ఎలక్షన్స్ నిర్వహించడానికి ఎలక్షన్ కమిషన్ని ఏర్పాటు చేశారు. ఈ ఎలక్షన్ కమిషన్ నిరక్షరాస్యత సమస్యను అధిగమించడానికి రాజకీయ పార్టీలు అభ్యర్థులను సూచించేలా డైలీ లైఫ్ నుంచి కొన్ని గుర్తులను ఉపయోగించడం అన్న ఒక డిఫరెంట్ థాట్తో ముందుకొచ్చింది. ఈ డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్ వలన క్యాండిడేట్ యొక్క పూర్తి వివరాలు తెలియకపోయినా జస్ట్ బొమ్మను గుర్తుపడితే సరిపోతుంది. దీనిని ఇంకా ఈజీగా చేయడం కోసం మొదటి ఎన్నికలలో ప్రతి క్యాండిడేట్కి వాళ్ళ గుర్తును డిఫరెంట్ డిఫరెంట్ బ్యాలెట్స్ పెట్టెలకి పెట్టారు. అంటే ప్రతి క్యాండిడేట్కి సపరేట్ సపరేట్గా బ్యాలెట్ బాక్స్లను పెట్టారు. అండ్ ఎన్నికలు ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఇప్పుడు మనం ఫస్ట్ జనరల్ ఎలక్షన్స్లో జరిగిన కొన్ని సంఘటనల గురించి డిస్కస్ చేద్దాం. బూర్ఖా సిస్టమ్ని ఖచ్చితంగా పాటించే జిల్లాల్లో సాధారణంగా కేవలం మహిళా అధికారులతో ప్రత్యేక మహిళా పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అజ్మేర్లో ఒక రాజ్పుత్ మహిళ పూర్తిగా కప్పిన రథంలో పోలింగ్ కేంద్రానికి వచ్చింది. ఆమె శరీరం అంతా వెల్వెట్ వస్త్రంలో చుట్టి ఉంది. మళ్ళీ ఓటు వేయకుండా చెరిగిపోని సిరా చుక్క వేయించుకోవడానికి చాచిన ఎడమవేలు తప్ప ఆమె శరీరంలో మరో భాగాన్ని కనిపించనీయలేదు. అసోం నుంచి వచ్చిన ఒక రిపోర్ట్ ప్రకారం ఒక గిరిజన గ్రామ ప్రజలు ఓటింగ్ జరగడానికి ఒకరోజు ముందే ప్రయాణం చేసి అక్కడికి చేరుకున్నారు.
ఆ రాత్రి అంతా వాళ్ళు పెద్ద మంటల చుట్టూతూ పాటలు పాడుతూ ఆటలు ఆడుతూ గడిపారు. సూర్యోదయం అయ్యే వరకు ఇలా గడిపారు. ఆ తర్వాత పోలింగ్ కేంద్రాలకు ఒక వరుసలో క్రమశిక్షణతో కవాతు చేస్తూ వెళ్ళారు. పెప్సు అంటే Patiala and East Punjab State Union ప్రాంత ప్రజలు ఎవరికి ఓటేయాలో నిర్ణయించుకునే సమస్యకు పరిష్కారంగా ఆ అభ్యర్థుల యువ ప్రతినిధులకు కుస్తీ పోటీలు నిర్వహించి అందులో గెలిచిన అభ్యర్థికి ఓటు వేస్తామని అంగీకారానికి వచ్చారు. ఈ సంఘటనలన్నీ Margaret Fisher and Joan Bondurant రచించిన The Indian Experience with Democratic Elections book నుంచి స్వీకరించడం జరిగింది. టాపిక్ నెంబర్ 2 వచ్చేసి రాజకీయ వ్యవస్థలో ఏకపార్టీ ఆధిపత్యం. స్వతంత్ర భారతదేశంలో 1952, 1957, 1962లలో జరిగిన మొదటి మూడు సార్వత్రిక ఎన్నికలలో ఇతర అభ్యర్థులను నామమాత్ర స్థానాలకు పరిమితం చేస్తూ భారతీయ జాతీయ కాంగ్రెస్ అఖండ విజయాలను సాధించింది. భారతదేశానికి జవహర్లాల్ నెహ్రూ మొదటి ప్రధానమంత్రి అయ్యారు. ఇతర పార్టీలలో ఏ ఒక్కదానికి 11%కి మించి ఓట్లు రాలేదు. మొత్తం పోలైన ఓట్లలో 45%తో కాంగ్రెస్ 70%కి పైగా స్థానాలను గెలుచుకుంది. టాపిక్ నెంబర్ 3 వచ్చేసి రాష్ట్రాల విభజన లేదా పునఃవ్యవస్థీకరణ. కొత్తగా ఏర్పడిన దేశం ఎదుర్కొన్న ఛాలెంజెస్లో భాష ఆధారంగా రాష్ట్రాలను డివైడ్ చేయాలన్న కోరిక ఒకటి. బ్రిటిష్ కాలంలో దేశం కోల్కత్తా, మద్రాసు, బాంబే ప్రెసిడెన్సీలుగాను, సెంట్రల్ ప్రావిన్సెస్, బీరార్ వంటి అనేక పెద్ద రాష్ట్రాలుగాను విభజించి ఉండేది. దేశంలో చాలా భాగం అనేక సంస్థానాల కింద ఉండేది. ఈ పెద్ద రాష్ట్రాలలో పలు భాషలు మాట్లాడే ప్రజలు ఉండేవారు. ఒకే భాషను మాట్లాడుతూ పక్కపక్క ప్రాంతాల్లో ఉంటున్న ప్రజలంతా ఒక రాష్ట్రంగా చేయాలని కోరసాగారు. ఈ కోరికలను అంగీకరించడం వల్ల దేశం యొక్క ఐక్యతను పెంచడానికి దోహదం చేస్తుందా లేక భాషా ప్రాతిపదికన దేశంలో విభజనను తెస్తుందా అన్నది ప్రధాన అంశంగా మారింది. మత ఆధారంగా దేశ విభజన జరగడంతో నాయకుల మనసులో భారతదేశ భద్రత, సుస్థిరత పట్ల అనుమానాలు, భయాలు కలగసాగాయి. భాషా ప్రాతిపదిక రాష్ట్రాలను పునఃవ్యవస్థీకరిస్తే దేశం ముక్కలుగా కావడానికి దారితీస్తుందని భయపడసాగారు. కాంగ్రెస్ పార్టీ భాషా ప్రాతిపదికపై సంఘటితమై ఉన్నప్పటికీ, ఆ ఆధారంగా దేశాన్ని పునఃసంఘటితం చేస్తామని మాట ఇచ్చినప్పటికీ స్వాతంత్రం వచ్చిన తర్వాత అందుకు వెంటనే ఒప్పుకోలేదు. తెలుగు మాట్లాడే ప్రజలు అన్నిటికంటే తీవ్ర ఉద్యమాన్ని చేపట్టారు. భాషా ప్రాతిపదికన రాష్ట్రాలకు అనుగుణంగా కాంగ్రెస్ చేసిన తీర్మానాన్ని అమలు చేయాలని వాళ్ళు పట్టుపట్టారు. బ్రిటిష్ పాలనలో కూడా ఆంధ్ర మహాసభ క్రియాశీలంగా ఉండి మద్రాస్ ప్రెసిడెన్సీలో తెలుగు మాట్లాడే ప్రజలను ఒకతాటి కిందకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేసింది. ఈ ఉద్యమం స్వాతంత్రం తర్వాత కూడా కొనసాగింది. విన్నపాలు, దరఖాస్తులు, వీధులలో కవాతులు, నిరాహార దీక్షలు వంటి పద్ధతులను ఇందుకు ఉపయోగించారు. ఈ కోరికలను తిరస్కరించడం వల్ల తెలుగు మాట్లాడే ప్రాంతాల్లో మొదటి ఎన్నికల్లో కాంగ్రెస్ ఎక్కువ స్థానాలను గెలుచుకోలేదు. భాషా ప్రాతిపదిక ఉద్యమాన్ని బలపరిచిన పార్టీలు ఎక్కువ స్థానాలను గెలుచుకున్నాయి.
భాషా ప్రాతిపదిక రాష్ట్రాలకు జవహర్లాల్ నెహ్రూ వ్యతిరేకం కాదు. అయితే ఇది అందుకు తగిన సమయం కాదని భావించారు. ఆనాటి నాయకులలో ఈ విషయంలో ఇదే ఏకాభిప్రాయం ఉండేది. భారతదేశం తన స్థానాన్ని బలపరుచుకునే ప్రక్రియలో ఉందని, ఈ సమయంలో ఎటువంటి దృష్టి మళ్లింపులు ఉండకూడదని వాళ్ళు భావించారు. స్టేట్స్ రీఆర్గనైజేషన్ యాక్ట్ 1956. తెలుగు మాట్లాడే వారి కోసం ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయాలని కోరుతూ పొట్టి శ్రీరాములు నిరాహార దీక్షను చేపట్టారు. 58 రోజులు నిరాహార దీక్షను కొనసాగించి 1952 డిసెంబర్ 15న మరణించారు. దాంతో ఆంధ్ర రాష్ట్రం, తమిళనాడు రాష్ట్రాలను ఏర్పరిచారు. 1953 ఆగస్టులో స్టేట్స్ రీఆర్గనైజేషన్ కమిషన్ను వేశారు. దీంట్లో ఫజిల్ అలీ, కేఎం ఫణిక్కర్, హృదయనాథ్ కుంజ్రులు సభ్యులుగా ఉన్నారు. భాషా ప్రాతిపదికన రాష్ట్రాలను ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలించవలసిందిగా ఈ సంఘాన్ని కోరారు. ఈ సంఘం ఇచ్చిన నివేదిక ఆధారంగా 1956లో పార్లమెంటు స్టేట్స్ రీఆర్గనైజేషన్ యాక్ట్ని ఆమోదించింది. దీని ఆధారంగా 14 రాష్ట్రాలు, 6 కేంద్రపాలిత ప్రాంతాలు ఏర్పడ్డాయి. భాషా ప్రాతిపదికన రాష్ట్రాలను ఏర్పాటు చేస్తున్నప్పుడు గోండి, సంతాలి లేదా ఒరాన్ వంటి గిరిజన భాషలను పరిగణనలోకి తీసుకోలేదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎక్కువ మంది ప్రజానీకం మాట్లాడే తమిళం, తెలుగు వంటి భాషలను మాత్రమే పరిగణనలోకి తీసుకున్నారు. భాషల ఆధారంగా రాష్ట్రాలు ఏర్పడడం వల్ల ప్రజల ఇష్టం ఎలా నెగ్గిందో, ఒక సమస్యను రాజకీయాలు ఎలా పరిష్కరించాయో తెలియజేస్తుంది. ఇప్పుడు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు పునర్వ్యవస్థీకరణ నాయకులు భయపడినట్లుగా దేశాన్ని బలహీనపరచలేదు. అది దేశాన్ని బలంగా చేయడంలో సహాయపడింది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. ఇంకొన్ని అంశాలు మనం పార్ట్ 2లో డిస్కస్ చేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.